ఇవాళ మనం నరసాపురం రైల్వే స్టేషన్లో ఉన్నాం అనమాట. నరసాపురం రైల్వే స్టేషన్ నుంచి మనం విజయవాడ అయితే మెమో ట్రైన్ జర్నీ అయితే చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఇవాళ అయితే మిగతా విషయాలు లోపలికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. ఎంట్రన్స్లో అయితే ఎస్బీఐ ఏటీఎం ఉంటుంది. లోపలికి వెళ్ళే దారిలో ఎవరన్నా మనీ విత్డ్రా చేసుకోవాలంటే చూసుకోవచ్చు ఇక్కడ మనీ అయితే. లోపలికి వచ్చిన వెంటనే బుకింగ్ కౌంటర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎదురుగా అయితే బుకింగ్ కౌంటర్ ఉంటుంది. మనకి ఇటు సైడ్ వెళ్తే వెండింగ్ మిషన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. టైం వచ్చేసి 1:37కి అయితే ఉంది ఫ్రెండ్స్. మన ట్రైన్ వచ్చేసి 3:10కి బయలుదేరిపోతుంది. చూపించిపోయే బిల్డింగ్ వచ్చేసి మొత్తం రెనోవేషన్ వర్క్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. కొత్త స్టేషన్కి అయితే రెనోవేషన్ వర్క్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మొత్తం ఎంట్రన్స్ ఉంటుంది. మొత్తం అంతా రెనోవేషన్ వర్క్ స్టార్ట్ చేస్తారు. బండి బయలుదేరతాకైతే ఇంకొక గంట పావు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వెళ్ళి అక్కడ ఏదో ట్రైన్ ఉంది, ఆ ట్రైన్ ఏంటో చూసి ఆ ఇంజిన్ లోకో దర్శనం చేసుకుని మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. మనం ఈ ట్రైన్ లోకో దర్శనం అయితే చేసుకుని రావాలి వెంటనే వెళ్ళి, ఎందుకంటే ఈ నర్సాపూర్ ధర్మవరం ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే మనకి సర్వీస్ షెడ్కి అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడే క్లీన్ చేశారు బండిని, సర్వీస్ షెడ్కి వెళ్ళిపోతుంది. మనం గబగబా వెళ్ళి లోకో దర్శనం అయితే చేసుకుని వచ్చేద్దాం. బాయ్. ఈ బండి వచ్చేసి Narasapuram to Dharmavaram, Narsapur rail number 17247, Dharmavaram train number 17248. Go మన Narasapuram to Dharmavaram express loco దగ్గరికి అయితే వచ్చేసాం. వ్యాప్ 4 లోకోమోటివ్తో అయితే రన్ అవుతుంది. 22257 అయితే నెంబర్ ఉంది. గాయస్, మన ట్రైన్ వచ్చేసి సీటింగ్ పొజిషన్ వచ్చేసి 3:2 అయితే సీటింగ్ పొజిషన్ ఉంటుంది ఫ్రెండ్స్. మన ట్రైన్ వచ్చేసి మొత్తం బండి అంతా ఖాళీ ఉంది. ఎక్కడ చూసినా శుభ్రంగా పడుకుని వెళ్ళొచ్చు. అబ్బబ్బా, మొత్తం ఖాళీయే. మ్యాక్సిమం ట్రైన్ 3:10కి కరెక్ట్గా అయితే బయలుదేరిపోతుంది. చూసినట్టయితే మీకు చైన్ అలారం అయితే ఉంది. మీకు ఇది ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అయితే లాగండి. ఎప్పుడు పడితే అప్పుడు ఇష్టసారంగా లాగితే మీకు 6 months అయితే జైలు శిక్ష, 1000 రూపాయలు అయితే జరిమానా పడుతుంది ఫ్రెండ్స్. దయచేసి గమనించండి. రైట్ నో మీరు చూసుకున్నట్లయితే rail coach factory Kapurthala MEMU TC September 2023లో అయితే ఈ ట్రైన్ మ్యానుఫ్యాక్చరింగ్ జరిగింది ఫ్రెండ్స్. మనకి ఎక్కడ చూసినా లైట్లు ఫ్యాన్లు తప్ప సాకెట్లు అయితే మనకి ఈ ట్రైన్లో అయితే మనకి ప్రొవైడ్ చేయలేదు ఫ్రెండ్స్. మీకు ఎటు చూసినా సరే సాకెట్లు అవి ఉండవు ఈ ట్రైన్లో అయితే. మీకు చూసుకున్నట్టయితే రెండు పెట్లకి మధ్యన ఒక వాష్రూమ్ అయితే మీకు ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. ఒక వాష్రూమ్ అయితే ఉంది ఇక్కడ. ప్రజెంట్ టైం వచ్చేసి 2:20 అయితే అవుతుంది. ఇంకా ట్రైన్ బయలుదేరేసరికి ఇంకో 1 అవర్ అయితే ఉంది ఫ్రెండ్స్.
హాయ్ గాయ్స్, ఈ ట్రైన్కి మొత్తం 8 కోచ్లు అయితే ఉంటాయి ఫ్రెండ్స్, ఇంక్లూడింగ్ ఇంజిన్తో కలిపి. నేను ఈ ట్రైన్ టికెట్ నరసాపురం టు విజయవాడ జంక్షన్కి అయితే 45 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు నా దగ్గర నుంచి. నేను ఎటువంటి ఆఫ్లైన్లో అయితే ఈ టికెట్ తీసుకోలేదు, నేను ఆన్లైన్ అయితే టికెట్ పర్చేస్ చేశాను. మీరు కూడా ఆన్లైన్లో టికెట్ పర్చేస్ చేయాలంటే యూటీఎస్ యాప్ అయితే మీరు గూగుల్ ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్లోకి వెళ్ళి యూటీఎస్ యాప్ అయితే మనకి అందరికీ తెలిసిన విషయమే, అందరూ యూజ్ చేస్తారు అనుకోండి. మీరు కూడా చాలామంది యూజ్ చేయని వాళ్ళు ఉంటే, కొత్త వాళ్ళు ఉంటే ఈజీగా డౌన్లోడ్ చేసుకుని యూజ్ చేసుకోండి. మీకు ట్రైన్ జర్నీ చేసినప్పుడు ఎక్కువ క్యూలో నిలబడకుండా మీకు సేఫ్ అండ్ సెక్యూర్గా ఆన్ టైం టికెట్ బుక్ అవ్వాలంటే UTS app is the best app. మీరు గూగుల్ ప్లే స్టోర్ ఆ యాప్ స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. నరసాపురం గుంటూరు మెమో ప్యాసింజర్ ట్రైన్ అయితే బయలుదేరిపోతుంది. రైట్ now చూసుకున్నట్టయితే బాగా ఖాళీగానే ఉంది, మొత్తం బండి అంతా ఖాళీయే, శుభ్రంగా వెళ్ళొచ్చు. కరెక్ట్గా 3 గంటల 15 నిమిషాలకి మన ట్రైన్ అయితే నరసాపురంలో అయితే తీయడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం నరసాపురం రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరిపోతున్నాము. ఇవి లగేజ్ అంటే ఏంటనుకుంటున్నారా? ఇది హైదరాబాదు నరసాపూర్ టు హైదరాబాద్ వెళ్ళే ఎక్స్ప్రెస్ ట్రైన్ కోసం అయితే మీకు ప్యాసింజర్లు అయితే వెయిట్ చేస్తారు. ఇక్కడ బండి స్లోగానే వెళ్తుంది, బండి కదిలింది, జస్ట్ ట్రాకింగ్ చేంజ్ అవుతుంది మన బండి అయితే. భలే ఉంది సీనరీ మట్టుకి, ఆ కొబ్బరి చెట్లు అరటి చెట్లు మట్టుకి పిచ్చ కేకుందబ్బా, బాగుంది లొకేషన్ బాగుంది ఇక్కడ. ఇంకా మన క్రూజింగ్ స్పీడ్ వచ్చేసి ప్రజెంట్ మనకి 20 to 30 speed per hour అయితే కొడుతున్నాడు. చూడాలి ఇంకా ఫాస్ట్ మీద వెళ్తుందో లేదో మనం చూసుకుని మాట్లాడుకుందాం. చూసారా మన ట్రైన్ ఫ్రంట్ వ్యూ అనమాట ఇది, భలే ఉంది కదా, అంటే క్రాసింగ్ షేప్ బాగుంది కదా, స్కేల్ షేప్ బాగుంది, గ్రీనరీ బాగుంది చుట్టూ. బా చెత్త కొట్టేస్తున్నాడు, 90కి తగ్గట్లేదు మనోడు, మామూలుగా ఉండదు కదా మన మెమో ట్రైన్తో చితక్ కొట్టేస్తున్నాడు. చుట్టూరు మొత్తం బాగుంది, పొలాలు కొబ్బరి చెట్లు మొత్తం ఇంకా సూపర్గా ఉంది.
ఆహా, మామూలుగా ఉండదు మన నరసాపురంతో. నరసాపురంలో కూడా చేపల చెరువులు, రొయ్యల చెరువులు కూడా మొదలెట్టారు. మామూలుగా ఉండదు కదా మన వాళ్ళతో, నరసాపురం వాళ్ళతో. ఇక్కడ కూడా చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఉన్నాయి. చేపల చెరువులు, రొయ్యల చెరువులు పక్క పక్కనే వేస్తారు. ఇంకో అది కనబడుతుందంతా రొయ్యల చెరువులు. రైట్ now మనం station, welcome to Palakollu railway station. Palakollu railway స్టేషన్కి అయితే మనం రీచ్ అయ్యాం. పెద్ద క్రౌడ్ ఏం లేదు స్టేషన్లో, జనం తక్కువగానే ఉన్నట్టున్నారు. పెద్ద ఏం లేరు. పాలకొల్లు రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరబోతున్నాం ఫ్రెండ్స్ మనం ఇప్పుడు. బాయ్ బాయ్ పాలకొల్లు, నెక్స్ట్ వచ్చినప్పుడు కలుద్దాం. బా చూసారా క్లైమేట్, ఇక్కడ చేపల చెరువులు, చుట్టూరు కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, పైన మేఘాలు, ఏమన్నా ఉంది క్లైమేట్, సూపర్ అసలు. మామూలుగా లేదు అసలు క్లైమేట్. మనోడైతే చితకొట్టుకుని వెళ్ళిపోతున్నాడు. వేరే ఏదో స్టేషన్ స్కిప్ చేస్తాడు, మామూలుగా కొట్టట్లేదు. మెమో ట్రైనా మజాకా. వ్యూ బాగుంది కదా, సూపర్ ఉంది, మామూలుగా లేదు వ్యూ. ఇది మన ట్రైన్ బ్యాక్ వ్యూ అనమాట. అబ్బబ్బా, చుట్టూరా గ్రీనరీ, ఏమన్నా ఉంది క్లైమేట్, పొలాలు, కొబ్బరి చెట్లు. ఇది మన ట్రైన్ బ్యాక్ వ్యూ అనమాట. రైట్ నో మనం ఏదో స్టేషన్కి వచ్చాం. స్టేషన్ బోర్డ్ మిస్సింగ్. చూద్దాం ఫ్రంట్ అయినా బోర్డు ఏమైనా ఉంటే ఏ స్టేషనో చూసి మీకు కూడా నేను చెప్తాను. ఏదో స్టేషన్ స్కిప్ కొడుతుందో లేదంటే ఆగుతుందో నాకైతే ఐడియా లేదు ఫ్రెండ్స్, చూడాలి. మనం ఇప్పుడు ఏ స్టేషన్కి వెళ్ళబోతున్నాము, ఏ స్టేషన్కి సారీ ఏ స్టేషన్లో ఉన్నామో మనం ఆ బోర్డు చదివి చెప్తాను మీకు. ఏ స్టేషన్ అబ్బా, right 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 now Lankala Koderu. Lankala Koderu మనం అయితే స్కిప్ కొట్టేసాం గైస్. మనం ఇప్పుడు చేసే ట్రైన్ జర్నీ వచ్చేసి నరసాపురం టు విజయవాడ, మొత్తం 136 కిలోమీటర్లు, 16 స్టేషన్లు అయితే మనం ఆగుతాం ఫ్రెండ్స్. మన ట్రైన్ వచ్చేసి 16 స్టేషన్లు అయితే ఆగుతుంది. రైట్ నో ఏదో స్టేషన్ వచ్చింది, ప్లాట్ఫామ్ 1లో పెట్టారు, చూద్దాం ఏ స్టేషను. కొన్ని కొన్ని స్టేషన్కి నేమ్ బోర్డ్స్ అయితే మిస్సింగ్ అయిపోతున్నాయి అబ్బా, అందుకే మీకు అంత క్లారిటీగా చూపించలేకపోతున్నాను. అందుకే బయలుదేరిన తర్వాత స్టేషన్కి ఎంట్రన్స్లో బోర్డు ఉంటుంది కదా, ఫ్రంట్ బోర్డు చూసి చెప్పాలి. నెక్స్ట్ వీరవాసరం స్టేషన్ ఆగుతుందో లేదో తెలీదు, మేబీ వీరవాసరం ఆగుతుంది అనుకుంటా.
వీరవాసరం. నెక్స్ట్ మనం వెళ్ళబోయేది భీమవరం జంక్షన్. భీమవరం జంక్షన్కి అయితే మనం వెళ్ళబోతున్నాం గైస్. భీమవరం జంక్షన్ తర్వాత మనం భీమవరం టౌన్, ఉండి మీదుగా మనం అయితే గుడివాడ మీదుగా విజయవాడ అయితే వెళ్ళబోతున్నాం. బాగానే ఉన్నాయి రైస్ గోడౌన్స్ అనుకుంటా, బాగానే మెయింటైన్ చేస్తున్నారు, పెద్దగానే ఉన్నాయి గోడౌన్స్. రైట్ now మనం చూసుకున్నట్టయితే ఇదేదో స్టేషన్, సారీ మనకి క్లారిటీ కనబడలేదు. చూద్దాం ఫ్రంట్ బోర్డ్ ఏమన్నా ఉందో లేదో చూసి మనం మాట్లాడుకుందాం. వీరవాసరం స్టేషన్ అయితే స్కిప్ కొట్టేసాం ఫ్రెండ్స్ మనం. ఫ్రంట్ బోర్డ్స్ అయితే అంత క్లారిటీగా కనబడట్లేదు ఫ్రెండ్స్, ఏమనుకోకండి సారీ. మీకు మెయిన్ క్లారిటీగా కనబడితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. నౌ మనం భీమవరం జంక్షన్కి అయితే రీచ్ అయిపోయాం ఫ్రెండ్స్. భీమవరం జంక్షన్లో అయితే మనం రీచ్ అవబోతున్నాం. మేబీ ప్లాట్ఫామ్ 2 or 1 or 2లో అయితే పెడతారనుకుంటున్నాను, నేనైతే అనుకుంటున్నాను. చూడాలి మరి ఏ ప్లాట్ఫామ్లో పెడతారో చూద్దాం. రైట్ now Bhimavaram junction స్టేషన్కు స్వాగతం. ఇక్కడ కూడా క్రౌడ్ బ్రాండ్ ఉన్నారబ్బా. నేను మీకు ఇందాక చెప్పాను కదా, Narasapuram to Hyderabad express train via Bhimavaram మీద నుంచి వెళ్తుంది. ఏదో సేమ్ మనలాగా ఉంది బండి. ఓహోహో, ఈ బండి ఏదో చెప్తా ఫ్రెండ్స్. ఈ బండి భీమవరం టు నిడదవోలు వెళ్ళే మెమో ప్యాసింజర్ ట్రైన్, సేమ్ మన ట్రైన్ లాగే అనమాట. ఇది కరెక్ట్గా ఇంకో 20 మినిట్స్లో ఈ బండి అయితే మీకు స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 4 అయింది. మీకు Bhimavaram junction, sorry Bhimavaram town station skip కొట్టేసాం friends మనం. మీకు చెప్పడం మర్చిపోయాను, భీమవరం జంక్షన్ స్టేషన్లో మనకి 15 మినిట్స్ డిలే అయితే నడిచింది ఫ్రెండ్స్. ట్రైన్ వచ్చేసి 15 నిమిషాలు ఆలస్యంగా నడిచింది. ఎందువల్ల కారణం చేత అనేది నాకైతే ఐడియా లేదు. డిలే అయితే 15 మినిట్స్ అయింది. క్రాసింగ్ కూడా ఏం పడలేదు పెద్దగా, అసలు ఏం పడలేదు, మ్యాక్సిమం ఒక ట్రైన్ కూడా పడలేదు. మీకు చూపించాను చూసారు, అది భీమవరం టౌన్ స్టేషన్లో టికెట్ కౌంటర్ అనమాట. మీకు టికెట్ తీసుకుని ఉంటే ఆ బిల్డింగ్కి వెళ్ళి టికెట్ తీసుకోవాలి. MEMU train crossing Bhimavaram town స్టేషన్లో కూడా ఒక మెమో ట్రైన్ పార్క్ చేస్తుంది మనకు పక్కన. ఉండి స్టేషన్కి అయితే మనం వచ్చేసాం. ఉండి చూద్దాం, ఎక్కడ పెద్ద జనమేం లేరబ్బా, ఎక్కుతున్నారు దిగుతున్నారు అంతే. మీకు మ్యాక్సిమం కైకలూరు గుడివాడలో అయితే ఎక్కువ జనం అయితే ఎక్కుతారు ప్యాసింజర్స్. అబ్బబ్బా వ్యూ బాగుంది కదా, చాలా బాగుంది. కొబ్బరి చెట్లు, సన్సెట్ Akividu, welcome to Akividu. ఆకివీడులో కూడా క్రౌడ్ బాగానే ఉంటారు అబ్బా. అదిగో చూస్తున్నారు కదా, క్రౌడ్ అయితే మామూలుగా ఉండరు. ఆకివీడు గుడివాడ అయితే విజయవాడ వెళ్ళే వాళ్ళు కంపల్సరీ ఈ ట్రైన్ అయితే ప్రిఫర్ చేస్తారు, ఈ ట్రైన్ ఎక్కుతారు. రైట్ now ఈ చుట్టూరు ఆ కొబ్బరి చెట్లు. మ్యాక్సిమం మీకు ఆకివీడు స్టార్ట్ అయిందంటే కృష్ణా జిల్లా అనమాట. ఇక్కడ నుంచి భీమవరం మించిపోతే మనకి చేపల చెరువులు కానీ రొయ్యల చెరువులు కానీ భీమవరం మించిపోయి ఉంటాయి మనకి ఇక్కడ. రైట్ నో చూసుకున్నట్టయితే మనం ఏ స్టేషన్లో ఉన్నాం చెప్తాను ఫ్రెండ్స్. ప్రతి స్టేషన్కి నేమ్ బోర్డు మిస్ అయిపోతుంది. మనం ప్రజెంట్ ఏ స్టేషన్ తెలీదు, అక్కడ బోర్డు చూసి మాట్లాడుకుందాం. ప్లాట్ఫామ్ నెంబర్ 2లో అయితే మనం స్టేషన్ చూద్దాం. Kaikaluru, welcome to Kaikaluru. ఈ స్టేషన్ కూడా మంచి బిజీ స్టేషన్ అబ్బా. ఎక్స్ప్రెస్ ట్రైన్స్ కూడా అవుతాయి మీకు. ఈ స్టేషన్లో కూడా మనకి ప్యాసింజర్స్ ఎక్కువ క్రౌడ్ బాగానే ఉంటారు. అబ్బబ్బా, ఆ సన్సెట్ భలే ఉంది కదా. ఏ స్టేషన్? పల్లెవాడ. ఈ చిన్న చిన్న పల్లెటూరు ఫ్రెండ్స్, కృష్ణా జిల్లాలో మీకు గుడివాడ మధ్యలో చిన్న చిన్న పల్లెటూర్లు అయితే ఉంటాయి. పల్లెవాడ స్టాపింగ్ ఉంటుంది కానీ పెద్ద ఎక్కరు, maximum 1 or 2 members. Rice mill కదా, భలే ఉన్నాయి వ్యూ. మనోడు చితక కొట్టేస్తున్నాడు బండి, మామూలు కొట్టట్లేదు. ఫ్రెండ్స్, నాకు నరసాపురం నుంచి విజయవాడకి ట్రైన్ టికెట్ 45 రూపాయలు అయితే పడింది ఫ్రెండ్స్. నేను యూటీఎస్ యాప్లో ఆన్లైన్లో బుక్ చేసుకున్నా, మీరు కూడా అలా బుక్ చేసుకోండి. Welcome to Mandavalli. Mandavalli railway స్టేషన్కు స్వాగతం. పెద్ద ఎక్కలేదు మండవల్లి, ఇద్దరు ముగ్గురు దిగుతారు. కానీ మన ట్రైన్ గురించి తెలుసు కదా, మామూలుగా ఉండదు మన మెమో ట్రైన్తో. వెళ్ళొస్తాం మండవల్లి. చెరువులు ఎక్కడ చూసినా చేపల చెరువులు, రొయ్యల చెరువులే. చెప్పాం కదా కృష్ణా డిస్ట్రిక్ట్ అంటే ఇంకా గుడివాడ వరకు మ్యాక్సిమం విజయవాడ దగ్గర వరకు అన్నీ చేపల చెరువులు, రొయ్యల చెరువులే. సన్సెట్ చాలా అయితే బాగుంది. మీకు ఇక్కడ చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఎక్కువగా ఉంటాయి. మీకు పంట ధాన్యం, వరి ధాన్యం ఎక్కువ పండించడం ఉండదు. ఎక్కువ చూసినా చేపల చెరువులు, రొయ్యల చెరువులు మాత్రమే పండిస్తారు friends. Right now station Puttala Cheruvu, sorry Putta Cheruvu, Putla Cheruvu, Putla Cheruvu railway స్టేషన్లో అయితే మనం ఆగాం ఫ్రెండ్స్. కూడా ఇద్దరు దిగారు, పెద్ద జనం ఏం లేరు ఫ్రెండ్స్. మనకి ఈ train journey Narasapuram to Vijayawada train journey వచ్చేసి 4 అవర్స్ డిపార్చర్ టైం అయితే చూపించారు ఫ్రెండ్స్. 4.5 అవర్స్ అయితే అవుతుంది మనం వెళ్ళేసరికి. Pasalapudi, bye bye Pasalapudi.
పసలపూడి స్కిప్ కొట్టేసాం. వ్యూ అయితే బాగుంది, చుట్టూరు సీనరీ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మనకి క్రాసింగ్ తగులుతలేదు చూడాలి, మనకి ఎన్ని క్రాసింగ్లు ఉంటాయో. Welcome to Guntlakoderu. Guntlakoderu ఇక్కడ కూడా పెద్ద ఎవరు ఎక్కరు ఫ్రెండ్స్, కానీ మన మెమో ట్రైన్ అన్ని స్టేషన్లు టచ్ చేసుకుని అయితే విజయవాడ మీదుగా వెళ్తుంది ఫ్రెండ్స్. ఇది చూసారా కటింగ్ ఎంత బాగుందో క్రాసింగ్ మన ట్రైన్. మేబీ రైట్ now మన స్టేషన్ నెక్స్ట్ స్టేషన్ వచ్చేసి గుడివాడ అనుకుంటున్నాను, మేబీ చూద్దాం. రైట్ నా మోటూరు, సారీ నా గెస్ట్ కరెక్ట్ అవ్వలేదు, మోటూరు రైల్వే స్టేషన్. ప్రజెంట్ మనం మోటూరు రైల్వే స్టేషన్ ఉన్నాం, స్కిప్ కొట్టేసాం. మోటూరు రైల్వే స్టేషన్ తర్వాత మోటూరు రైల్వే ట్రాక్ అయితే దాటాం, చెక్ పోస్ట్ దాటాం, సారీ గేట్ దాటాం, మోటూరు రైల్వే గేట్ దాటేసాం. ఇప్పుడు టైం చూస్తే 5:45 అరౌండ్ 6 అవుతుంది. చీకటి పడిపోయింది, ఇంకా వెలుగు అక్కడక్కడ ఉంది. మన బండి స్లో చేశాడు. మనకి ఈ జర్నీ వచ్చేసి 138 కిలోమీటర్లు. సోర్స్ స్టేషన్ నుంచి డెస్టినేషన్ స్టేషన్ వరకు 18 స్టేషన్లు అయితే మన బండి అయితే ఆగుతుంది ఫ్రెండ్స్ నర్సాపూర్ నుంచి. Welcome to Gudivada. Gudivada railway station వచ్చేసాం friends. Board missing, front board చూపిస్తాను. గుడివాడ రైల్వే స్టేషన్ కూడా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్, బిజీ బిజీగానే ఉంటుంది. అన్నట్టు గుడివాడ ప్రజలందరికీ ఒక గుడ్ న్యూస్ అండి. త్వరలోనే మన శ్రీనివాస్ భూపతిరాజు గారు మనకి వందే భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్ తీసుకొస్తున్నారు ఫ్రెండ్స్. ఇది అందరూ గమనించగలరు. గుడివాడ ప్రజలందరూ చేసుకున్న అదృష్టం, వందే భారత్ రైలు వాళ్ళు ఎక్కబోతున్నారు వాళ్ళ డెస్టినేషన్ స్టేషన్ నుంచి. మనం గుడివాడ రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరాం ఫ్రెండ్స్. మనకి ఇంకా 45 to 50 kilometre distance రేడియేషన్లో మనం విజయవాడ స్టేషన్కి ఉన్నాం friends. Back side night view బాగుంది. ఇంకా చీకటికు పడ్డే కోడి ఇదే స్టేషన్కి స్కిప్ కొట్టేసాం ఫ్రెండ్స్. మనకి బోర్డు అయితే కనబడలేదు, చీకటి కదా, బోర్డు వేసి అస్సలు కనబడట్లేదు. ట్రైన్ స్లో అవుతుంది. మనకైనా క్రాసింగ్ ఏమైనా వస్తుందా చూడాలి, మనకి క్రాసింగ్ ఏమైనా వస్తుందేమో. బండి అయితే స్లో అయింది, చాలా స్లోగా వెళ్తుంది. ఇదే స్టేషన్ ఇది నిడమానూరు, సారీ నిడమానూరు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నిడమానూరు స్టేషన్, ఏదో స్టేషన్, ఏదో ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది. మనకు చీకట్లో ఏం కనబడలేదు. క్రాసింగ్ ఉంది మనకి, అందుకే మన మెమో ట్రైన్ స్లో చేశారు. నెక్స్ట్ ఇంకో స్టేషన్ ఏదో ఉంది, మనకు కనబడలేదు, స్కిప్ కొట్టేసాం. మన బండి అయితే ప్రజెంట్ క్రూజింగ్ స్పీడ్ వచ్చేసి 70 to 80 kilometers per hour speed అయితే కొడుతున్నాడు ఫ్రెండ్స్. మనోడు, మన మెమో, మన బుజ్జి. ట్రైన్లో మట్టికి అల్లరి అల్లరిగా ఉంది, గోల గోల. చిరాకు వచ్చేసి డోర్ దగ్గర నుంచి మీకు వీడియో అయితే షూట్ చేస్తాను ఫ్రెండ్స్ నేను ట్రైన్లో. రైట్ now మనం ఏదో స్టేషన్ దగ్గరకు వచ్చాం. క్రాసింగ్ కట్ అవుతుంది చూసారా, లైటింగ్ ఉన్నాయి. స్టేషన్ దగ్గరలో అయితే ఉన్నాం. ఏదో స్టేషన్, ఏ స్టేషన్, స్టేషన్ నిడమానూరు రైల్వే స్టేషన్కి అయితే మనం వచ్చాం ఫ్రెండ్స్. నిడమానూరు పెద్ద క్రాసింగ్ ఏం లేదు, సారీ పెద్ద ఎవరు లేరు ప్యాసింజర్లు. బాగానే దిగారు ఫ్రెండ్స్, ఎవరు లేరు అనుకున్నాను కానీ నిడమానూరులో మట్టుకి చాలామంది దిగారు. అబ్బా మామూలుగా లేరు జనం. నిడమానూరు రైల్వే స్టేషన్ మొత్తం తెగ దిగిపోయారు. Bye bye Nidamanuru railway station, కలుద్దాం. నిడమానూరు తర్వాత మన station Madhurawada. Nidamanuru railway station bye bye. మనకి నిడమానూరు రైల్వే స్టేషన్ తర్వాత మధురవాడ, మధురవాడ తర్వాత మధురానగర్, మధురానగర్ తర్వాత మనకి విజయవాడ అయితే వెళ్ళబోతుంది ఫ్రెండ్స్. మధురవాడ రైల్వే స్టేషన్లో మట్టికి, మధురవాడ రైల్వే స్టేషన్లో మట్టికి ఫ్రెండ్స్ చెప్తున్నాను, 15 మినిట్స్ డిలే అయితే అయింది ఫ్రెండ్స్. 2 క్రాసింగ్లు పడ్డాయి ఫ్రెండ్స్ మనకి. 2 ట్రైన్ క్రాసింగ్ పడిన తర్వాత మన ట్రైన్ అయితే బయలుదేరడం జరిగింది ఫ్రెండ్స్. ప్రజెంట్ వచ్చేసి మనకి 6:45 మినిట్స్ అయితే అవుతుంది. మనం మధురవాడ రైల్వే స్టేషన్ తర్వాత మధురా నగర్ అయితే వెళ్ళబోతున్నాం. రైట్ now చూసుకున్నట్టయితే ఇది మధురవాడ ఈ ఏరియా అంట, మధురవాడ జంక్షన్. మామూలుగా కొట్టట్లే కదా, ఎర్రకోటికి వెళ్ళిపోతున్నాడు మన మెమోడు. మన పక్క నుంచి రైట్ now అయితే వెళ్ళిపోయింది ట్రైన్, పాస్ అయింది. స్టేషన్ వచ్చింది ఫ్రెండ్స్. మనకి బోర్డు అయితే కనబట్టలేదు, ఏ బోర్డు చూద్దాం. మధురవాడ అనుకుంటా, I think no. చాలామంది దిగారు మధురవాడ, ఏదో అనుకున్నాను కానీ స్టేషన్ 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 మధురవాడ తర్వాత చాలా జనం ఉన్నారు ఫ్రెండ్స్ అక్కడ మధురవాడలో. ఇప్పుడే మన బండి మధురానగర్ నుంచి మన బండి బయలుదేరుతుంది. నెక్స్ట్ మన స్టాప్ వచ్చేసి విజయవాడ. మధురానగర్ తర్వాత మనం విజయవాడ. చిన్న చిన్న స్టేషన్స్ ఉన్నాయి కానీ స్కిప్ కొట్టేస్తుంది మన ట్రైన్ వచ్చేసి.
రైట్ now ఎంతసేపు కష్టపడిన తర్వాత, ఎంత కష్టపడి జర్నీ చేసిన తర్వాత మనం విజయవాడ రైల్వే స్టేషన్లో అయితే ప్లాట్ఫామ్ 4 మీదకైతే మనం దిగిపోయాము.
రైట్ now మనం
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ చేయండి.
విజయవాడ దగ్గరలో ఉన్నామని అనుకుంటున్నాను. అవును, విజయవాడ క్రాసింగ్ కూడా చూసారు ఎంత బాగుందో వ్యూ.
నెక్స్ట్ ఏ ట్రైన్ జర్నీ చేయాలో కమెంట్ చేయండి. నాకైనా చెప్పండి రాకపోతే ఎక్స్ప్లెయిన్ చేయండి.
విజయవాడ రైల్వే స్టేషన్ దగ్గర.